Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో దీపావళి వచ్చేస్తుంది కదా, సో ఈ దీపావళికి కలర్ఫుల్గా చాలా ఈజీ వేలో సింపుల్ మెథడ్లో ప్రాసెస్ టిప్తో సహా మనం పర్ఫెక్ట్గా ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఎలాంటి పండుగలకైనా నార్మల్గా ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీ వేలో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టిప్తో సహా ఎలా చేయాలన్నది మనం వీడియోలోకి చూసేద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి నేనైతే జల్లించి తీసుకున్నానండి శనగపిండి. దీంట్లో టూ కప్స్ వరకు తీసుకుంటున్నాను. టూ కప్స్ పిండిని యాడ్ చేసుకొని చిటికేడు సాల్ట్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. చిటికేడు వంట సోడాని కూడా యాడ్ చేసుకొని దీంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని నేనైతే చేయితో కాకుండా ఇలా మిక్సర్తో కలుపుతున్నాను. ఇలా కలపడం వలన మనకి చేయికి అంటకుండా చాలా ఈజీగా అండ్ పిండి కూడా చాలా బాగా కలుస్తుందన్నమాట. ఇలా కంప్లీట్గా కలుపుకొని పిండిని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక నేను క్వాంటిటీ చూపిస్తాను చూడండి. ఇలా తిక్కుగా ఉండాలి పిండి అనేది మనకు. ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో డేకి సరిపడా ఆయిల్ని పెట్టుకుంటున్నాను. నేను ఆయిల్ అనేది కాస్త తక్కువనే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. నేను చేయితో మళ్ళీ చేయితో కాకుండా ఇలా స్పూన్తోనే బజ్జీలా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చేయితో కూడా వేసుకోవచ్చు. చేయికి వేడి అనేది తాకకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా స్పూన్తో వేసి చేసుకోవచ్చు అన్నమాట. మనము వీటిని కాస్త ఇటు అటు టర్న్ చేసుకొని నేరి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాకుండా నార్మల్గా ఈ కలర్లో ఉన్నప్పుడు మనం వీటిని తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పెట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మిగిలిన పిండిని కూడా ఇలా స్పూన్తోనే వేస్తున్నాను. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని తీసుకోవాలి. వీటిని కూడా ఇలా టర్న్ చేసుకొని కాస్త కలర్ఫుల్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా కంప్లీట్గా తీసేసుకొని మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వీటిని సర్వ్ చేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఇవి కాస్త చల్లారిపోయాక మనం చూడండి, నాకైతే చక్కగా చల్లారిపోయిందనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. సరిపడా యాడ్ చేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా కాస్త రవ రవలా బరకగా గ్రైండ్ చేసి తీసుకుంటే లడ్డుకి చాలా బాగుంటుంది అనమాట ఈ స్వీట్ తినడానికి కూడా. సో నెక్స్ట్ టైం మిగిలిన బజ్జీలని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే గ్రైండ్ చేసి ప్లేట్లోకి కంప్లీట్గా యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో వన్ కప్ వరకు నేను షుగర్ని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. టూ కప్ పిండికి నేనైతే వన్ కప్ వరకు షుగర్ని తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. వన్ కప్ షుగర్కి వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా కాస్త కరిగిపోయాక దీంట్లో మంచి కలర్ఫుల్గా ఉండడానికి ఫుడ్ కలర్ని యూస్ చేశాను. మీరు వద్దు అంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు, కానీ ఫుడ్ కలర్ వేస్తే చాలా బాగుంటుంది. పాకం అనేది తీగ పాకం అవసరం లేకుండా ఇలా నార్మల్గా చేయితో ఇప్పుడు చూపించాను కదండి, ఈ పాకం వచ్చేంత వరకు మనం కలుపుకుంటే దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన రవ్వని యాడ్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ ముదురు పాకం అనేది అవసరం లేదన్నమాట. సో ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని, దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నానండి. మీరు వద్దు అంటే స్కిప్ చేయొచ్చు. మంచిగా ప్యాన్కి అంటుకోకుండా ఉండడానికి మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని అంత ఒకసారి కలుపుకొని ప్యాన్కి ఇలా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనకి ప్యాన్కి అదే సపరేట్ అవుతుంది. సో ఈ క్వాంటిటీలో వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చేయికి కాస్త నెయ్యి అనేది అప్లై చేసుకోండి. మీరు నెయ్యి అనేది అప్లై చేయకపోయినా పర్లేదండి, నార్మల్గా ఇలా చేయితో చేసినా వచ్చేస్తుంది. సో చేయడం రాని వాళ్ళు కొంచెం చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకొని చేసుకోండి, చాలా ఈజీగా చక్కగా వచ్చేస్తుంది అనమాట. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అండ్ కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మనకి పండగలకైనా సరే ఇంట్లో ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్ వేలో టేస్టీగా స్వీట్ని ప్రిపేర్ చేసి తినేయచ్చు ఫ్రెండ్స్. మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా సో కంప్లీట్గా చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయచ్చు అన్నమాట. మనకి బయట స్వీట్ షాప్లో కొంటూ ఉంటాం కదా, అదే టేస్ట్ వస్తుందన్నమాట. చాలా సింపుల్గా ఎటువంటి కెమికల్ లేకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. ఈ దివాళీకి మీరు ఇంట్లో డెఫినెట్లీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి, like, share, subscribe. Thank you.